తెలుగువారి number one choice Telugu matrimony.
తుఫాన్ హెచ్చరికలతో ఉమ్మడి కృష్ణాజిల్లా రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల మొంథా తుఫాన్ దెబ్బకు తీవ్రంగా నష్టపోయామని, మళ్లీ ఈ నెలాఖరుకు మరొక తుఫాన్ రానుందనే హెచ్చరికలతో ఆందోళన చెందుతున్నారు. వరి పంటను రైతులు ముందుగానే కోతకొస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా రైతుల్ని తుఫాను భయం అయితే వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఇటీవలే ముందా తుఫాన్ తాకిడికి పూర్తి స్థాయిలో జిల్లాలో వరి రైతులతో పాటు పూర్తిగా ఇతర రైతాంగం కూడా నష్టపోయిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ వారం రోజుల వ్యవధులు అంటే ఈ నెల ఇరవై ఎనిమిది మరొక తుఫాను ముప్పు కూడా ఉందని రైతులకి చెప్తున్న నేపథ్యంలో వరి పంటకు సంబంధించిన కోతలు అనేది ముందే చేపడుతున్నారు రైతులు. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ ముందా తుఫాన్ తాకిడికి పూర్తి స్థాయిలో వరి పొలాలన్నీ కూడా పంట అంతా కూడా నేల కొరిగిన నేపథ్యంలో అది కొంత తడిసిన పరిస్థితి కూడా ఉంది. ఒకవైపున ప్రభుత్వం తడిసిన ధాన్యం కొనుగోలు అనేది ఒక కీలకమైన పరిస్థితిగా మారిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో నష్టపోకుండా ఉండాలంటే ముందుగానే మరొక తుఫాన్ అనేది ఎంటర్ అవ్వకుండా ఉండానే ఈ కోతలు కొయ్యాలని కూడా చేపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నాము. ఒకసారి రైతులతో మాట్లాడుదాం. ఏంటి ఈ ముందే కోయటానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇది మన తుఫానుకి పడిపోయింది సార్. ఇది పడిపోయిందని చెప్పి ఆపాము. సగం పోయింది, సగం మళ్ళీ కోతే మళ్ళీ వాన వస్తే మళ్ళీ పోద్దని ఇప్పుడు అర్జెంటుగా మిషన్ పెట్టి కోపెత్తున్నాం.
అంటే ఇప్పుడు కోయించడం వల్ల మీకు నష్టమా లేకపోతే ఈ వారం రోజులు ఆపితే ఏమన్నా ఎట్లా?
కొంత నష్టం కొంత నష్టమే కొంత నష్టం వస్తుంది.
పడిపోయింది దాని మీద పడిపోయిన దాని మీద అడుగు పక్క
పడిపోయిన దాని మీద నష్టం వస్తుంది. కొద్దిగా పచ్చి ఉంది, దానివల్ల రెండు బస్తాలు దిగుబడి తగ్గిద్ది. అదే ఎండిన తర్వాత కోసుకున్నట్టయితే రెండు బస్తాలు పెచ్చి పడిపోకుండా ఉంటాయి.
మరి కొంతమంది రైతులు కూడా ఉన్నారు. అంటే మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు? మొన్న తుఫాన్లో ఎంత నష్టం వచ్చింది, మళ్ళీ తుఫాన్ అంటున్నారు.
ఇప్పుడు మొన్న పడిపోయిందండి. పడిపోయింది అడుగు పక్కన మొత్తం నష్టం, పై కంకులే పనికొస్తున్నాయండి.
మరి ఇప్పుడు మళ్ళీ వారంలో తుఫాన్ వచ్చే అవకాశం ఉందని మరి ఇప్పుడు ముందే కోస్తున్నారు.
మరి తుఫాన్ అంటే అందుకని దానికోసమే ఇప్పుడు అర్జెంటు పడి కో కోపెట్టున్నాను.
దానివల్ల ఏమన్నా మీకు అదనపు భారం కానీ?
దానివల్ల వస్తే మొత్తం పడిపోద్దండి. పడిపోతే మిషన్ కోతకి టైము మూడు గంటలకు వద్దా నాలుగు గంటలకు వద్దో తెలియదు. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు గంటలు పడుతుందండి పడితే. ఇంకా అది నేల కట్టుకుంటే ఎంత ఇంకా నష్టం అవ్వద్ది, గింజ చేతికి రాదు.
అంటే ఇప్పుడు కోయటం వల్ల ఒక వారం ముందు ఏమైనా నష్టం ఏమైనా వస్తుందా?
ఇప్పుడు కొద్ది వల్ల ఇప్పుడు మొన్న పడింది కొంత నష్టమైంది, అడుక్కంకి దెబ్బతినిపోయింది. అడుగు
ఇప్పుడు వర్షం కంటే వర్షం వస్తుందన్న నేపథ్యం అందుకని ముందు కోస్తారు.
ఇంకా వర్షం వస్తే ఇంకా నష్టపోతామండి ఇంకా. అందుకనే ఇప్పుడు తొందరపడి కొస్తుంది.
చూడొచ్చు, పూర్తి స్థాయిలో అయితే వరి రైతులైతే తీవ్ర ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఈ తుఫాన్ల ఎఫెక్ట్తో అయితే మనకి జిల్లాలో కనబడతా ఉంది. ఇప్పటికే ముందా తుఫాన్ ఎఫెక్ట్తో కొంత నష్టపోయాము. ఇప్పుడు మళ్ళీ తుఫాన్ వస్తుందని చెప్పి ముందస్తు హెచ్చరికల నేపథ్యంలోనే ఆ తుఫాను కనుక పడితే కనుక పూర్తి స్థాయిలో పంట నష్టానికి గురవుతాం కాబట్టి దాని నుంచి బయటపడాలంటే ముందే ఒక వారం ముందే కోతలు చేపట్టినట్టుగా అయితే రైతాంగం చెప్తా ఉంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీకాంత్, NTV, కృష్ణా జిల్లా నుంచి.